రైతు సోదరులకు నమస్కారాలండి. ప్రధానంగా తెలంగాణలో ఈ సంవత్సరం చూసినట్లయితే మనకు సన్న రకం వరి పంటలు ఎక్కువ వేయడం జరిగింది. ఈ సన్న రకం వరి పంటలో మనకు bph అనేది ప్రధానంగా ఎక్కువ రైతులు ఇబ్బంది పెడతా ఉంటుంది. మరి bph అంటే మనం చూసినట్లయితే బ్రౌన్ ప్లాంట్ హాపర్ అంటామండి. తెలుగులో మనకు చూసినట్లయితే గోధుమ రంగు సుడిదోమ అంటాం. దీనివల్ల రైతుకు ప్రధానంగా ఎక్కువ మొత్తంలో నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. దీని ద్వారా మనకు దిగుబడి మొత్తం తగ్గిపోతుంది, చాలా వరకు రైతులు నష్టపోతూ ఉంటారు. ఈ రావడానికి కారణాలు ఏంటి, మరి ఎలాగ నివారించుకోవాలి అనే దాని గురించి ఈరోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ముందు కొన్ని మందులు చూపిస్తాను, అవి రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. అందులో ఫస్ట్ వచ్చేసి మనకు ఆక్సమెన్ అండి, బెస్ట్ అగ్రో లైఫ్లో అందుబాటులో ఉంటుంది. ఒక ఎకరానికి ఎంత మొత్తంలో వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. దీనిలో ఎలాంటి టెక్నికల్ మందులు ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. దీంతోపాటు మీకు మరొకటి మనకు బేర్ కంపెనీలో కార్బెక్స్ ప్రో అండి. దీనిలో కూడా రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒక ఎకరానికి ఎంత మొత్తంలో వాడుకోవాలి అనే దాని గురించి పూర్తి సమాచారం ఈరోజు మరి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియో మాత్రం రావడానికి ప్రధానమైన కారణం నత్రజని వాడకం అండి. యూరియా వాడకం ఎక్కువ వల్ల కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. మరొకటి నీటి యాజమాన్యం. వరిలో మనం ఎక్కువ రోజులు నీటి నిల్వ ఉంచినా కూడా ఈ సుడిదోమ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. 4 రోజులకు ఒకసారి, 4 రోజులకు ఒకసారి నీటిని మారుస్తూ ఉండాలి. దాంతోపాటు మరొకటి మనకు ప్రధానంగా ఈ సుడిదోమ సమస్య మనకు పొట్ట దశలు ఎక్కువ వస్తూ ఉంటుందండి. దాంతోపాటు మనకు మరికొన్ని రసాయన పురుగు మందులు ఉంటాయండి. ఇలాంటి మందులు వాడడం వల్ల మనం మీదుగా వచ్చేసి ప్రతి ఒక్క పంటకు కానీ శత్రు పురుగు ఉంటుంది, మిత్ర పురుగు ఉంటుంది. రెండు రకాల పురుగులు నివారించుకోవడం వల్ల కొంతవరకు మిత్ర పురుగు చనిపోయిందంటే ఆటోమేటిక్గా శత్రు పురుగు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ టెక్నికల్ కనుక మనం చూసినట్లయితే మనకు ప్రొపినోపాస్ ఒకటి, దాంతోపాటు లామ్లా సైతన్ ఒకటి, అదేవిధంగా మనకు క్లోరోపైరిపస్ టెక్నికల్స్. ఈ మూడు టెక్నికల్స్ మనం ప్రధానంగా వరి పంటలో వాడుకున్నట్లయితే మిత్ర పురుగుతో పాటు శత్రు పురుగు కూడా మనం నివారించడం వల్ల ఆటోమేటిక్గా మళ్ళీ మనకు ఈ శత్రు పురుగు అనేది విపరీతంగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాని ద్వారా కూడా మనకు వరి పంటలో ప్రధానంగా ఈ దోమపోటు సమస్య వస్తూ ఉంటుంది. ఇకపోతే మనకు ఉష్ణోగ్రత చూసినట్లయితే మనకు పగటి పూట వచ్చేసి మెయిన్గా మనకు 27 నుంచి 33% ఈ ఉష్ణోగ్రత ఉన్నట్లయితే మనకు ప్రధానంగా ఎక్కువగా మనకు దీని యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. వాస్తవాన్ని చూసినట్లయితే మనకు ఈ దోమపోటు యొక్క లైఫ్ సర్కిల్ చూసినట్లయితే మనకు ఉష్ణోగ్రత మీద ఆధారపడి ఉంటుంది. ఉష్ణోగ్రతను బట్టి మనకు ఎక్కువగా మనకు దోమపోటు సమస్య వరి పంటలో ప్రధానంగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఏదైతే చెప్పినటువంటి విధంగా జాగ్రత్తలు పాటిస్తే మాత్రం దాదాపుగా మీ యొక్క వరి పంటలో ప్రధానంగా ఈ దోమపోటు సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మనకు దోమపోటు సమస్య నివారించుకోవాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ మరి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలా వరకు ముందస్తుగా చూసినట్లయితే మనకు రైతులు ఎక్కువగా కొటేవ కంపెనీలో ఫ్లెక్స్లాన్ అండి. ఈ ఫ్లెక్స్లాన్ అనే మందు మనకు ముందస్తుగా వాడుకుంటే ప్రధానంగా ఈ దోమపోటు సమస్యను రాకుండా అరికట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి వచ్చిన తర్వాత మాత్రం మీ దోమపోటు సమస్యను ఈ ఫ్లెక్స్లాన్ మందు యొక్క పనిచేయకపోవచ్చు. దానికి మరి సరైన టెక్నికల్స్ మార్కెట్లో చాలా ఉన్నాయి కాబట్టి ఎలాంటి మందులు వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ సుడిదోమను నివారించుకోవాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు ఉన్నప్పటికీ మీకు రెండు టెక్నికల్ చెప్తానండి. అందులో మీకు ప్రధానంగా మొట్టమొదటి చూసినట్లయితే మనకు ఇది క్రిబెక్సో ప్రో అండి, బేర్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి మనకు ఎథిప్రోల్. ఈ ఎథిప్రోల్ వచ్చేసి మనకు కాంటాక్ట్ కింద పనిచేస్తూ ఉంటుంది. మరొకటి పైమెట్రోజిన్ అండి. ఇది మనకు చెస్ టెక్నికల్ సింగెంటా కంపెనీలో అందుబాటులో ఉంటుంది. ఈ రెండు టెక్నికల్ మనకు ఒకటి దాంట్లో మిక్స్ చేసి రావడం జరిగింది కాబట్టి ఇది మనకు ప్రధానంగా సుడిదోమ మీద బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు. దీంతో పాటు మనకు మార్కెట్లో చాలా రకాల కంపెనీలో టెక్నికల్ సేమే ఉంటుంది, వేరే పేర్లో అందుబాటులో, వేరే పేరుతో మీకు అందుబాటులో ఉంటుంది. ఇది మనకు మేజర్గా వచ్చేసి ఎకరానికి చూసినట్లయితే 170 గ్రాములు వాడుకోవాలి. ఇది మనకు ప్రధానంగా వరి పంటలో చూసినట్లయితే సుడిదోమను నివారించుకోవడానికి ఒక బ్రహ్మాండమైన మందు చెప్పుకోవచ్చు. దీంతో పాటు మీకు మరొక మందు కూడా చూపిస్తానండి. అది మనకు సెకండ్ డోస్ మీకు చెప్పేది, సెకండ్ కాంబినేషన్. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. మేజర్గానైతే మనకు ఈ ప్రధానంగా ఈ సంవత్సరం చూసినట్లయితే మనకు తెలంగాణలో చూసినట్లయితే మనకు సన్నవరి యొక్క ప్రధానంగా ఎక్కువ పెట్టడం జరిగింది కాబట్టి సన్నవరిలోనే ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి నీటి యాజమాన్యాన్ని సరిగ్గా చూసుకుంటూ నత్రజని యొక్క వాడకాన్ని తగ్గించుకుంటూ సరైన కెమికల్ వాడుకుంటే మాత్రం మీకు సుడిదోమ అనేది ఎక్కువ వచ్చే అవకాశం అయితే ఉండదు. ఇకపోతే మరి సెకండ్ కాంబినేషన్ మీకు చెప్తాను. అది మనకు ఆక్సిమెన్ అండి, బెస్ట్ అగ్రో లైఫ్ వాళ్ళది. దీనిలో కూడా మనకు డైనోటెఫ్రాన్తో పాటు పైమెట్రోజన్ టెక్నికల్ ఉంటుంది. ఇందులో మనకు డైనోటెఫ్రాన్ వచ్చేసి 15% ఉంటుంది. ఈ పైమెట్రోజన్ వచ్చేసి 45% ఉంటుంది. ఇది కూడా మనకు వెటబుల్ గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుంది. డబ్ల్యూజీ మీన్స్ వచ్చేసి వెటబుల్ గ్రాన్యువల్స్ అండి. ఇది కూడా మనకు కాంటాక్ట్ మరియు సిస్టమేటిక్గా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా దీన్ని వాడుకున్నట్లయితే ప్రధానంగా మనకు మేజర్గా ఈ కాంటాక్ట్ మరియు సిస్టమేటిక్ అనే మందులు చూసినట్లయితే మనకు మొక్కల పైన వాడినప్పుడు మొక్కల యొక్క మొదల పైన కానీ మీద పాట ఎక్కడ పడ్డా కానీ ఈ మొక్కల అంతటా కూడా ఎక్కడ పడ్డా కానీ సిస్టమేటిక్ అనేది మొక్క మొత్తం పాయిజన్ కావడానికి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. కాంటాక్ట్ గురించి చూసినట్లయితే మనకు ఈ మందు వాడేటప్పుడు ఈ సుడిదోమ అనేది మొక్కల యొక్క మొదలు కనుక ఉన్నట్లయితే మాత్రం దానిపైన మందు పడ్డ వెంటనే 24 గంటల లోపే ఈ సుడిదోమ మొత్తం చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఇది కూడా మీకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. సేమ్ టెక్నికల్తో కూడా మీకు వేరే కంపెనీలో అందుబాటు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి టెక్నికల్ చూసుకోండి, వేరే కంపెనీ అయినా పర్లేదు. ఇది కూడా ఎకరానికి చూసినట్లయితే మనకు 130 గ్రాములు వాడుకో, 133 గ్రాములు వాడుకోవాలి ఎకరానికి వచ్చేసి. కాబట్టి మార్కెట్లో ఈ రెండు మందులు కూడా ఒక మంచి మందులు చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. మెయిన్గానైతే ఎకరానికి వచ్చేసి 170 గ్రాములు ఇది వాడుకోవాలి, ఎకరానికి వచ్చేసి 133 గ్రాములు దీన్ని వాడుకునే ప్రయత్నం చేయండి. ప్రధానంగా రైతులకు రాకముందు వాడుకుంటే బెటర్గా చెప్పుకోవచ్చు, వచ్చిన తర్వాత వాడుకుంటే మాత్రం మీరే నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ముందస్తుగానే ప్రతి ఒక్క రైతు కూడా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అందరూ సెలవు, ధన్యవాదాలండి. జై జవాన్, జై కిసాన్. Thank you.